విహారీ చాలా బాధపడుతూ ఆలోచిస్తూ టెన్షన్గా నిలబడి ఉంటాడు. అప్పుడే వసుధ అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి విహారీ అని అంటూ పిలవగానే విహారీ వెనక్కి తిరిగి చూస్తాడు. వసుధ చాలా బాధగా ఏడుస్తూ ఇలా అంటుంది, విహారీ నువ్వు నీలో నువ్వు చేసుకున్న పనికి ఎంత మదన పడుతున్నావో, ఎంత బాధపడుతున్నావో అన్నీ నాకు తెలుసు విహారీ అని అంటూ చెప్తుంది. చెప్పేసి లక్ష్మిని చేసుకొని లక్ష్మిని కాదనలేక సహస్రం చేసుకొని తనని వద్దనలేక నువ్వు ఎంత నలిగిపోతున్నావో నేను అర్థం చేసుకోగలను విహారీ అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా ఏడుస్తూ విహారీ మోకాళ్ళ మీద కూర్చొని నన్ను క్షమించండి అత్తయ్యగా అని చెప్పేసి ఏడుస్తూ, నేను తప్పు చేశాను, లక్ష్మి మీద ఉన్న ప్రేమని చంపుకోలేక నేను సహస్రమెల్లో ఆ టైంలో తాళి కట్టాను, కానీ నేను కావాలని చేయలేదు అత్తయ్య, తప్పు చేయాలని కావాలని చేయలేదు. ఇంకొక విషయం ఏంటంటే నేను సహస్రమెల్లో తాళి కట్టాను, కానీ మూడు ముళ్ళు వేయలేదు అత్తయ్య, తన మెళ్ళో నేను రెండే ముళ్ళు వేశాను అని విహారీ చెప్తాడు. ఇంకా అప్పుడే ఈ మాట నేను ఫస్ట్ ఎపిసోడ్లోనే చెప్పాను, విహారీ రెండు ముళ్ళే వేస్తాడు అనేసి. ఇంకా అలా విహారీ చెప్తాడు వసుధతో, నేను రెండు ముళ్ళే వేశాను, తన మెళ్ళో మూడు ముళ్ళు వేయలేదు అనేసి. ఇక అప్పుడే ఒక్కసారిగా వసుధ ఏడుస్తూ వేదమంత్రాలు చదవకుండా ఇంకా అగ్ని సాక్షిగా తన మెళ్ళో తాళి కట్టనే లేదు, అసలు అది పెళ్ళి ఎలా అవుతుంది విహారీ అని ఏడుస్తూ వసుధ చెప్తుంది. ఆ మాట విని ఇంకా విహారీ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక విహారీ సహస్ర మెళ్ళో తాళి కట్టలేదు, సహస్రని పెళ్లి చేసుకోలేదు, మరి లక్ష్మితో జీవితం ఎలా గడుపుతాడు, లక్ష్మిని ఎలా ఓకే చేస్తాడు? ఇప్పుడు కాదు అంటే సహస్ర దీనికి యాక్సెప్ట్ చేస్తుందా, సహస్ర ఒప్పుకుంటుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.